నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే నీ అమృత.
గోల్డ్ స్కీమ్ కట్టారా లేదా కట్టాలనుకుంటున్నారా? నాకు మా అమ్మకైతే చాలా పెద్ద గొడవే జరిగింది. అదేంటో మీకు వీడియోలో చెప్తాను. మేము గోల్డ్ స్కీమ్ అయితే కట్టాము. కట్టిన తర్వాత వాళ్ళ షాప్లో వాళ్ళు మాకు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇంతకీ గోల్డ్ స్కీమ్ ఎక్కడ కట్టారు అనుకుంటున్నారా? మేమైతే గుంటూరు లలిత జ్యువెలరీస్లో అయితే కట్టాము. ఇంతకీ మీరు గోల్డ్ గురించి చెప్తున్నారా, ఈ వీడియోలో అంటే ఇలా పెడుతున్నారు అనుకుంటున్నారా? అయితే చెప్తాను చూడండి. నేనైతే కంప్లీట్గా గోల్డ్ స్కీమ్ గురించే చెప్తాను. కానీ ఆ గోల్డ్ అనేది మా అమ్మ అయితే ఇంటికి తీసుకెళ్ళింది. ఇంకా నా దగ్గర ఫోటో మాత్రమే ఉంది. ఇప్పుడు నేను మీకు మాట్లాడాలంటే ఆ ఫోటోతో అయితే అవ్వదు కదా, మినిమం 10 నిమిషాలైనా పట్టిద్ది నేను క్లారిటీగా మీకు చెప్పాలి అంటే. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టాను. ఈ వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది, కొంతమందికి తెలిసి తెలియక ఉండిద్ది కదా, చెప్తాను చూడండి. ఇదైతే రామోజీ ఫిలిం సిటీ లోపల తీసింది. మేము ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, ఇంకా వీడియోస్ ఉన్నాయి. ఇంక ఈ వీడియో చూపిస్తూ చెప్దాంలే అని చెప్పేసి దీన్ని అప్లోడ్ చేశాను. నెగిటివ్గా అనుకోవద్దబ్బా, నేను చెప్పేది మాత్రమే వినండి, ఓకేనా? అయితే ఇప్పుడు గోల్డ్ స్కీమ్ గురించి పూర్తిగా వివరాలు చెప్తాను, వినండి. మేము స్టార్టింగ్లో గోల్డ్ స్కీమ్ కట్టడానికి వెళ్ళాము. అమ్మ వాళ్ళు కట్టారు. అది మేము ఉండేది గుంటూరులో, వాళ్ళు కూడా గుంటూరులో కట్టారు. అంటే మా ఇంటికి దగ్గరలోనే లలిత జ్యువెలరీస్. అయితే ఇంకా మేమిద్దరం డబ్బులు కట్టడానికి మా అమ్మ నెల నెల వచ్చేది. అయితే ఇద్దరం కలిసి వెళ్ళాము. అయితే స్కీమ్ వాళ్ళు స్కీమ్ గురించి చెప్పినప్పుడు కూడా నేను కూడా ఉన్నాను. అయితే అప్పుడు విన్నాను. ఏం చెప్పారంటే, అసలు మీరు ఎంత బడ్జెట్, ఎన్ని డబ్బులు కడుతున్నారు, ఎంత కట్టాలనుకుంటున్నారు, అది ఇదని చెప్పేసి అడిగారు. మీ అమ్మోళ్ళు అయితే 25,000 కట్టారు. అంటే 2 స్కీములకి కట్టారు. ఒకటేమో 10,000, ఒకటేమో 15,000. అప్పుడు 25,000 అయింది. అయితే ఇంకా మేము స్కీమ్ కట్టేటప్పుడు కాస్ట్ అయితే బంగారం రేట్ అసలు ఇంత లేదు, ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది. ఇప్పుడైతే మనకి తులం వచ్చేసి 1.5 లక్షలు దాకా ఉంది. మనకల్లా ఏంటంటే, అంటే మేమేంటంటే సవరీలు అంటాము 8 గ్రాములు, కొంతమంది తులాలు అంటారు. తులం అంటే 10 గ్రాములు కదా. అయితే మేము కట్టినప్పుడు 6,000కి 7,000కి లోపు ఉంది, కొంచెం అటు ఇటుగా ఉంది. ఇప్పుడు అయితే చాలా పెరిగిపోయింది. మాకు స్టార్టింగ్లో ఏం చెప్పారంటే, మీరు ఈరోజు బంగారం స్కీమ్ పే చేస్తున్నారు కదా మనీ, ఈరోజు రేటుకే వస్తుంది మీకు బంగారం, రేటు తగ్గినా పెరిగినా ఇంకా అదే రేటుకైతే బంగారం ఇస్తామని చెప్పేసి చెప్పారు. అక్కడ మాతో మాట్లాడిన సిస్టర్ అయితే ఇప్పుడు లేదు, వాళ్ళ దగ్గర వర్క్ చేయట్లేదేమో. అప్పుడు మేము కట్టినప్పుడు 3-4 నెలలు అలా కనిపించింది, తర్వాత నుంచి కనిపించట్లేదు. లేదు సెలవు పెట్టుకుందేమో అని చెప్పేసి మేము అనుకున్నాము.
అయితే మేము ఏ రోజైతే డబ్బులు కట్టామో ఆ రోజు నుంచే మీకు లాక్ అవుతుంది గోల్డ్, ఇంకా దాని మీద మీకు రేటు పెరిగినా తగ్గినా ఇంకా అలానే ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడైతే రేటు బాగా పెరిగిపోయింది కదా. వాళ్ళు ఏం చేశారంటే మంత్లీ మంత్లీ మనం 25,000 కడతాం కదా, రెండు కార్డులు కదా, ఒకటి 15,000 ఒకటి 10,000. అయితే రెండు కార్డులకి ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో ఆ రేటుకి ఆ 15,000కి ఎంత అయితే గోల్డ్ వస్తుందో అంతే వాళ్ళు కార్డు మీద ప్రింటింగ్ వేశారు. వీళ్ళు మామూలు నెల నెల వచ్చి కడుతున్నారు కదా, మరి కార్డు మీద ప్రింటింగ్ మామూలుగా వాళ్ళు వేసి మొత్తం లెక్క చూసుకుంటారేమో అనుకున్నాము. వీళ్ళు ఏం చేశారంటే ఇంకా అలానే చేశారు. మొత్తం ఏ రోజు కడితే గోల్డ్ రేట్ ఎంత ఉందో అంతకు మాత్రమే గ్రామ్స్ వేసుకున్నారు. మేమేంటంటే మామూలుగా వేసుకుంటున్నారేమో అదే రేటు కింద ఇస్తారేమో, ఒక స్టార్టింగ్లో మనకి గోల్డ్ తక్కువ ఉన్నప్పుడు స్కీమ్ ఓపెన్ చేసాం కదా, ఇంకా రేటు పెరిగితే మనకేమైందిలే, ఇంకా స్టార్టింగ్లో ఎంతైతే ఉందో అంతకే గోల్డ్ ఇస్తారేమో అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ వాళ్ళు ఏంటంటే కట్టినప్పుడు ఒక మంత్లో ఎక్కువ ఉంది, ఒక మంత్లో తక్కువ ఉంది. ఎక్కువ ఉన్న ఆ రేటుకే ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంతే ప్రింటింగ్ చేశారు. తక్కువ ఉన్నప్పుడు ఎంత వస్తుందో అంతే ప్రింటింగ్ చేశారు. ఇంకా అయితే నిన్నైతే గోల్డ్ స్కీమ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మాకు ఎన్ని గ్రామ్స్ వచ్చిందో తెలుసా? దగ్గర దగ్గర 3 లక్షల దాకా కట్టాము డబ్బులు. 3 లక్షలు కడితే 26 గ్రామ్స్ వచ్చింది. 26 గ్రామ్స్ వచ్చినప్పుడు ఇంకా హారం టైప్లో ఏదైనా చూద్దామా అని చెప్పేసి మా అమ్మ హారం తీసుకుంది. అంటే 26 గ్రాములు చాలా తక్కువలోనే చూసాము. ఫస్ట్ చూసిందే ఫిక్స్ అయింది. అది ఇక్కడ మీకు ఫోటో యాడ్ చేస్తాను చూడండి. చూసారా, ఇదేనండి మేము తీసుకున్న గోల్డ్ అయితే. ఇది 26 గ్రామ్స్ ఉంది, కొంచెం ఎక్కువే ఉంది, 300-400 మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉంది. దానికి కూడా మళ్ళీ సపరేట్గా మనీ అయితే పే చేసాము. అయితే ఏం జరిగిందంటే మా అమ్మకి నాకు గొడవ అయిందని చెప్పాను కదా, ఈ విషయంలోనే గొడవ అయింది. ఎందుకంటే నేనేమో న్యూ మోడల్ తీసుకుందాం అనుకుంటాను, కొంచెం స్టోన్స్ వచ్చినా పూసలు వచ్చినా తీసుకుందాము, చూడ్డానికి లుక్ బాగుందని చెప్పేసి. మా అమ్మ ఏమంటుందంటే, గోల్డ్ రేట్ ఇంత పెరిగితే మళ్ళీ మనకి స్టోన్స్ మనం తీసుకునేటప్పుడు బాగానే ఉంటాయి, మళ్ళీ దాన్ని మనం ఏదైనా వేయాలనుకున్నప్పుడు ఆ స్టోన్స్ పూసలు మొత్తం తీస్తారు, వేస్టేజ్ మొత్తం తీస్తారు, ఎందుకు మొత్తం ప్లెయినే చూద్దామంటది. ఇది చూసారు కదా, ఇదేమో ఎప్పుడో పాత మోడలే, కానీ అదే నచ్చింది, సరేలే తీసుకోమని చెప్పేశాను. నేనేమో అవి చూద్దామంటే మా అమ్మ ఏమో ఇది చూసింది. ఇంకేదైతే ఏమైంది, గోల్డే కదా, ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయో మళ్ళీ రేట్లు చాలామంది ఏం బాగా పెరుగుతాయి అంటున్నారు, కొంతమంది ఏం తగ్గుతుంది, బాగా తగ్గుతుంది, బంగారం రేట్లు పడిపోతాయి అని కొంతమంది అంటున్నారు. సరేలే ఎలా ఉంటే అలా మార్చుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ అప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఆలోచించాము. ఇంకా స్టోన్స్ ఒక్క స్టోన్ కూడా లేదు అసలు. మొత్తం కింద చూసారు కదా, అది కూడా ఎనామిల్ పెయింట్, అవైతే స్టోన్స్ కూడా కాదు, డిజైన్ అయితే అలా వచ్చింది. ఓల్డ్ మోడలే తీసుకున్నాము. ఇంకా అసలు ఒక స్టోన్ కూడా లేదు కదా, మొత్తం బంగారమే ఇంకా అది. అందుకని నాకు మా అమ్మకి బాగా గొడవైందని చెప్పేసి అన్నాను. నేనేమో న్యూ మోడల్ న్యూగా తీసుకుందామని ఆలోచిస్తాను, మళ్ళీ మారవడం ఎందుకు, ఇంకా ఒకసారి తీసుకుంటే ఒకేసారి పని అయిపోతుంది కదా, ఇంకా మార్చే పని లేకుండా నేను ఆలోచిస్తా. మేము ఇంకా రాళ్ళు అవి ఇవి ఉంటే వేస్టేజ్ పోతాయి, మళ్ళీ వాటికి మళ్ళీ సపరేట్ కాస్ట్ వేస్తారు. అదిగాక ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఆ స్టోన్స్ వాటి రేటు కూడా బాగా పెంచేశారు, బాగా తీసుకుంటున్నారు డబ్బులు. దానికి మళ్ళీ GST ఉంటుంది కదా, మనం తీసుకుంది పెద్ద షాపు లలిత జ్యువెలరీస్, ఎవరైనా పెద్ద షాప్లో తీసుకుంటారనుకోండి. ఇంకా అక్కడైతే ఇంకా GSTలని అవని ఇవని చాలా రకాలుగా డబ్బులు అయితే అవుతాయి కదా, అందుకని చెప్పేసి 3 లక్షల దాకా అయింది దానికి. నాకెందుకో నచ్చలేదు అనిపించింది, ఏమోలే సింపుల్గా ఉంది, అది ఓల్డ్ మోడల్ అన్నట్టుగా ఉంది. కానీ బంగారం ఏదైనా బంగారమే కదా, మనకి ఓల్డ్ మోడల్ అయినా న్యూ మోడల్ అయినా ఏదైనా బంగారం అంటే బంగారమే కదా, పర్లేదులే అనిపించింది. ఇంకా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు గోల్డ్ స్కీమ్ అయినా కట్టుంటారు, లేదా కట్టాలనుకున్న వాళ్ళు ఉంటారు. మీ ఎక్స్పీరియన్స్ కమెంట్స్లో షేర్ చేసుకోండి ప్లీజ్ అబ్బా. మన నాలాంటి అసలు మేము స్కీము ఫస్ట్ టైం కట్టాము. మేము ఎప్పుడైనా డబ్బులు ఉంటే వెళ్ళి గోల్డ్ కొనుక్కుంటాము, దానిలో VA తీసేస్తారు కదా, ఇంకా తెలిసింది అదంతా. ఇంకా మేము గోల్డ్ స్కీమ్ అయితే ఇంకా 0% వేస్టేజ్ కదా అని చెప్పేసి ఒకసారి చూద్దామని చెప్పేసి గోల్డ్ స్కీమ్ అయితే కట్టారు. ఇంకా మేమైతే ఇప్పుడు డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కుంటాము, ఇంకా కట్టాలంటే ఇంకా డబ్బులు ఉండవు కదా నెల నెల కట్టాలంటే. ఇంకొకసారి చూద్దాంలే అని చెప్పేసి స్కీమ్ అయితే ఓపెన్ చేసాము. కానీ స్కీము మనకైతే బెనిఫిటే అనిపించింది. వాళ్ళు అలా చెప్పినా కూడా పర్లేదులే, ఇప్పుడున్న గోల్డ్ రేటుకి కొంచెం బాగానే ఉందిలే, పర్లేదులే, మనకైతే లాస్ ఏం రాలేదుగా అనిపించింది. ఇప్పుడు 1.5 లక్షలు ఉంది గోల్డ్ రేటు, మనకేమో 26 గ్రాములు వచ్చింది. లక్ష రెండు నెలకి 25,000 అంటే మేము 11 నెలలు అయితే కట్టాము. అప్పుడు 2,75,000 అవుతుంది. మళ్ళీ GST అని, మళ్ళీ పైన మిల్లీగ్రాములు కొంచెం ఎక్కువ ఉంది అవి ఇవి అని చెప్పేసి 30,000 25,000 కవర్ అయినాయి. మొత్తం 3 లక్షల దాకా పడింది. దీనిలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్పాను, నాకు తెలిసింది నేను చెప్పట్లేదు. మేము ఫస్ట్ టైం గోల్డ్ స్కీమ్ కట్టింది. మనకి గోల్డ్ విషయంలో అంతగా అసలు ఏం తెలీదు. ఎప్పుడన్నా కొనేటప్పుడు చెప్పాను కదా డబ్బులు ఉన్నప్పుడు కొంటామని, అప్పుడు కూడా ఏదో తెలుసుకుంటాము, ఏదో మనకి కావాల్సిన కొంచెమే తెలుసుకుంటాము. గోల్డ్ స్కీమ్ కట్టిన తర్వాత ఏదో కొంచెం అలా అలా తెలిసింది నేను మీకు చెప్పాను. మీకు తెలిసింది నా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంతవాటికి చూసినందుకు thank you Abbas, thank you so much. ఇంతకీ లైక్ చేశారా? లైక్ చేయకపోతే చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది మీకు? అంటే రామోజీ ఫిలిం సిటీ ఈ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను 2 years back తీసిన వీడియో ఇది. ఇంకా నేను గోల్డ్ చూపించి చెప్దాం అనుకున్నాను. ఇంక ఇది ఇప్పుడు మా దగ్గర లేదు కదా, అది అమ్మ వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి వీడియో తీయాలంటే ఇప్పుడల్లా అయ్యే పని కాదు, చాలా టైమే పట్టిద్ది. అందుకని చెప్పేసి అసలు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది కదా, స్కీమ్ కడితేనే బెటర్ అని నాకు అనిపించింది. అందుకని నాకు తెలిసింది మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి చెప్తున్నాను అంతే. నేను ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తాను, ఆ వీడియో చూపించడానికి ట్రై చేస్తాను. అది ఉంటుంది కదా బిల్లు, అది కూడా చూపించి ఇంత అయింది ఇంత అయిందని మీకు క్లారిటీగా చెప్తాను. ఈలోపు మీకు తెలిసిన విషయాలు మీరు కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే అలా అనుకున్నాను, ఇప్పుడు మీతో చెప్పాను కదా, అలా అనుకున్నాను. మీకు ఎలా అనిపించింది? మీ స్కీమ్ ఎక్కడ కడుతున్నారు, అలాగే VA GST ఇవన్నీ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి అబ్బా. తెలియని వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే అసలు గోల్డ్ మీద 0% నాలెడ్జే లేదు, అసలు ఏం లేదు. నేను అడావుడిగా మాట్లాడుతున్నా, ఏదన్నా మాటలు తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అబ్బా. ఇది మనం ఏంటంటే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించిన దానిగా మాట్లాడతాము. వీడియో అంటే ఇది మనం ఆపేస్తే పోతూ ఉంటుంది. అలాగా మనం వీడియో ఎడిటింగ్ చేయడం కొంచెం కష్టమే. మనం ఏం మాట్లాడుకోవాలి అనేది ముందే ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న ఒక్కోసారి టైంకి అసలు గుర్తే రాదు. అసలు నిజంగా అసలు వీడియో ఎడిటింగ్ చేయడం చాలా కష్టమే. కాకపోతే చూసే వాళ్ళు ఏమంటారంటే వీడియోలు తీశారు, మాట్లాడారు, పెట్టారు అనుకుంటారు. అంతే కదా. మాట్లాడాలన్నా అదొక హార్ట్ అబ్బా, అది అందరికీ రాదు. నాకైతే అసలు రాదు. నేను ఎవరితోనైనా లిమిట్స్లోనే మాట్లాడతాను, అంత ఎక్కువగా మాట్లాడను. నాకు తెలుసు మనుషుల గురించి, మనుషులు ఎలా ఉన్నారంటే చెప్పలేం. ఉంటాను, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే.